కలిసి చూద్దాము. జీవవాక్యమును గూర్చిన ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కనులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేన్ని తాకి చూచెనో అది మీకు తెలియజేస్తున్నాం. ఆ జీవము ప్రత్యక్షమాయ తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాము. దానిని మీకు తెలియజే తెలియపరచుచున్నాము. మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దాన్ని వినిన దాన్ని మీకును తెలియజేస్తున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుతో కూడాను ఉన్నది. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మా రక్షకుడు యేసుక్రీస్తు నామమును బట్టి వందనము చెల్లిస్తున్నా. సజీవుడైన దేవుడు, మా ప్రాణమును సమాధి విమోచించిన దేవుడు, కరుణా కటాక్షముల కిరీటమును మాకు ధరింపజేశారు. నాయన, మేము ఒకప్పుడు అపవిత్రమైన జీవితాన్ని కలిగి పాపులమై చీకట్లోనూ అంధకారంలో పాడైపోతున్నటువంటి మా జీవితాలను జన్మంతోనూ క్రియలతోనూ పాపంలో జీవిస్తున్న వారు, జన్మంతోనే పాపులమైన మమ్మల్ని రక్షించడానికి ఈ లోకాన్ని కరుణించారు. అందును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఆయన నేటి దినమున మీ పిల్లలుగా, మీ రాజ్య వారసులుగా మమ్మల్ని ఏర్పరచుకొని మీతో సహవాసం కలిగి ఉన్నట్లుగా మమ్మల్ని ప్రత్యేకపరుచుకున్నారు. మిమ్మల్ని సేవించి ఆధిక్యత మాకు కలిగించారు. అందును బట్టి మీకు స్తోత్రం నాయన. ఉదయకాలం పాటల ద్వారా మా హృదయాన్ని ఉప్పంగా చేశారు. వాక్యమును ధ్యానించడానికి సహాయపడండి. దాసును అభిషేకించండి. మీ మాటలు మా నోట ఉంచండి. నిత్యానందం మా తలల మీద ఉండునట్టుగా మమ్మల్ని దీవించమని, ఇక రావాల్సిన మా పిల్లలందరూ కూడా సకాలంలో నడిపించమని యేసు ప్రభు నామమును బట్టి స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అపోస్తలుడైనటువంటి యోహాన్ అంటే యోహాను శిష్యుడైనటువంటి మరి యోహాను రాసినటువంటి భక్త కోటికి రాసినటువంటి పత్రిక రాయబడింది ఇక్కడ. ప్రియులారా, యేసు రొమ్మును ఆనుకున్నటువంటి వాడు యోహాన్. మరి యోహాను, యాకోబు, పేతురులకు ఒక ప్రత్యేక స్థానం ఉంది దేవుని దగ్గర, ప్రభు దగ్గర. కనుకనే యేసు రొమ్మును ఆనుకున్నటువంటి వాడు అనేటువంటి పేరు కూడా ఉన్నది. ఇలాంటి సమీపంగా అంటే ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా ఆలోచించి, చూచి, తాకి, ఎరిగి అనుభవించినటువంటి వాడు యోహాను అని మనం గుర్తించాలి. వీళ్ళని చూడండి, దూరంగా ఉన్నవాళ్ళు చూడు. అందుకనే పర్సనల్ సెక్రటరీ అంటారు అధికారులకి. పర్సనల్ సెక్రటరీ వేరు, మరి క్యాంప్ సెక్రటరీ వేరు. అంటే క్యాంప్ సెక్రటరీకి కొన్ని విషయాలు తెలియవు, అయితే పర్సనల్ సెక్రటరీ ఉంటాడు, పిఏ అంటారు వాళ్ళని. మరి ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, కలెక్టర్ కానీ ఒక అధికారికి పర్సనల్ సెక్రటరీ అని ఉంటాడు ఒక ఆయన, పర్సనల్ అసిస్టెంట్ ఉంటారు, పర్సనల్ సెక్రటరీ ఉంటారు. అలాగే పర్సనల్ సెక్రటరీకి ప్రతి విషయం కూడా తెలియజేయబడుతుంది. అలాగనే యేసుప్రభు వారికి ముగ్గురు పర్సనల్ అంటే యేసుప్రభు శిష్యులు పదమూడు మంది పన్నెండు మంది ఉంటే మూడు గుంపులు ఉన్నారు. ఒక గుంపు ఏంటంటే పేతురు, యోహాను, యాకోబులు ఒక గుంపు అయితే, ఒక గుంపు ఇస్కరియోతు యూదా ఒక గుంపు. గమనించండి, ఇస్కరియోతు యూదా వాడి ఆలోచన వారు ఒక గుంపు, మరి మిగిలినటువంటి ఎనిమిది మంది ఒక గుంపు. ఇలాగా మూడు గుంపులుగా ఉన్నారు. అయితే ప్రత్యేకమైనటువంటి విధానంలో పేతురు, యాకోబు, యోహాను లెక్క ప్రత్యేకతను మనం ఇక్కడ చూడగలము. యా యోహాను ఏమంటున్నాడు? మేము కనులారా దేన్నైతే చూచామో, దేన్నైతే తాకామో, నిదానించి దేన్నైతే కనుగొన్నామో దాన్నే మీకు తెలియజేస్తున్నాం. సొంత మాటలేం తెలియజేయడం లేదు. మేము ఏదైతే అనుభవించామో ఏదైతే అనుభవించామో దాన్ని నేను మీకు తెలియజేస్తున్నా అంటున్నాడు. కనుక ఇది ఎంత వాస్తవమైనటువంటి సత్యమో విడారా. ఏంటి వాస్తవం అంటే జీవము ప్రత్యక్షమైంది. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగు రాయబడింది. ఆ నిత్య జీవం ఏంటంటే ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య వసించెనుని ఈ యోహానే యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగు వచనం రాయబడింది. విడారా, కృపాసత్య సంపూర్ణుడిగా యేసుక్రీస్తు ప్రభువారి లోకంలో మరి ప్రత్యక్షమైనాడు అనేటువంటి సత్యాన్ని యోహాను మాత్రమే రాశాడు ప్రియులారా. కనుక యోహాను ఏమన్నాడు చూడండి ఇక్కడ, మరి ఆ జీవము మరి మేము దేన్నైతే చూచామో రెండవ వచనంలో ఆ జీవము ప్రత్యక్షమాయను, తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచాము, ఆ జీవమును గురించి సాక్ష్యం ఇచ్చుచు దాన్ని మీకు తెలియజేస్తున్నాం. కనుక లోకానికి తెలియజేసేది ఏంటంటే ఆ జీవమును మేము చూచాం, మేము అనుభవించాం, మేము తాకాము, మేము చూచాం అని ప్రత్యక్షంగా అనుభవించినటువంటి సంగతులను యోహాను మనకు రాస్తున్నాడు. ఏంటంటే ఆ జీవం ప్రత్యక్షమై మనకేం చేసింది అని మనం గమనించాలి. వీడారా చివరిలో చదివాము, మీ సంతోషం మరి నా సంతోషం మీలో పరిపూర్ణం కావాలి. ప్రభు యొక్క సంతోషం పరిపూర్ణం కావాలంటే చూడండి అక్కడ రాయబడింది మత్తయి సువార్త ఐదవ అధ్యాయం చూడండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనంలో రాయబడిన మాట చూద్దాం. మత్తయి సువార్త ఐదు నలభై ఎనిమిదిలో ఏమని రాయబడింది? మీ పరలోకపు తండ్రి, ఆ తీరేదంగా నేను చదువుతున్నాను లేండి, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక. ఏంటంట? మీ పరలోకపు తండ్రి ఎవరంట? మన పరలోకపు తండ్రి ఎవరు? అరకొర కాదు. లేకపోతే యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పబడింది అంటే ఆయన సగం దేవుడు సగం మనిషి కాదు.
ఎవరన్నా అడిగితే చెప్పండి, నూటికి నూరు శాతం పరిపూర్ణమైనటువంటి మానవుడు పరిపూర్ణమైనటువంటి దేవుడు అని గుర్తించాలి. కానీ ఉదయకాల సమయంలో కనుక రాయబడింది, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరు కూడా పరిపూర్ణంగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. మరి మనం పరిపూర్ణం కాదు కదా, దేవుడు ఒక్కడే పరిపూర్ణుడు కదా. మనం ఎలా పరిపూర్ణం కావాలి కాగలము? మనం జన్మతోనే పాపము, పాపంలో జన్మించాము, పాపంలో జీవిస్తున్నాము. యెషయా అన్నాడు ఐదవ అధ్యాయంలో, మరి ఆరవ అధ్యాయం రెండు మూడు వచనాల్లో, ప్రభువా అపవిత్రమైనటువంటి ప్రజల మధ్య జీవిస్తున్నాను, నేను అపవిత్రమైనటువంటి పెదవులు గలవాడు నేను అన్నాడు. దావీదు అన్నాడు యాభై ఒకటి కీర్తనలో, నేను పాపంలో పుట్టినవాడును, నా తల్లి నా తల్లి గర్భంలోనే నా తల్లి నన్ను పాపంలోనే గర్భం ధరించిందని చెప్తున్నాడు. ఇలాంటి మనము పరిపూర్ణమైనటువంటి దేవుని కలుసుకోవాలంటే ప్రియులారా, మనం కూడా పరిపూర్ణంగా చేయబడాలి. ఎలా చేయబడగలము? మనమైతే అపవిత్రులము. చూడండి, రాయబడింది ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాట ఏంటంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనంలో, మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తు కూడా బ్రతికించెను.
చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తు
ఎవరు మనము? ఎవరు మనము? మనము అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన స్థితిలో ఉన్నాం. జీవించుతున్నామన్న పేరున్నది కానీ మృతులవే. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం మొదటి వచనం రాయబడి ఉంటుంది. ప్రకటన మూడు ఒకటి రాయబడి ఉంటుంది. మీరు జీవించుతున్నామన్న పేరుంది కానీ నువ్వు మృతుడవే. కనుక ఇక్కడ ఉన్నాడు పౌలు అన్నాడు, మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చినటువంటి వారు అన్న సత్యాన్ని వ్రాయబడింది. చూడండి, అదే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఏం రాయబడింది? నాలుగు పంతొమ్మిదిలో ఏం రాయబడింది అంటే, వారు సిగ్గులేని వారై ఉండి, ఆ ఏంటంట నానా విధమైనటువంటి అపవిత్రత.
వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అపవిత్రత
ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే అపవిత్రత లేదా అపరాధము లేదా పాపం. మన జీవితంలో మానవులుగా మనం ఎలాంటి వారు ఉంటే పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన స్థితిలో ఉన్న వారము, సిగ్గులేనటువంటి వారము, అపవిత్రతతో బ్రతుకుతున్నటువంటి వారము. ఇలాంటి మనను దేవుడు కనికరించినటువంటి వాడు ఉన్నాడు. నీ యొద్దకు నా యొద్దకు వచ్చాడు ప్రియులారా. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రేమగల రక్షకుడు నీ కొరకు నా కొరకై ఈ లోకానికి అరుదించింది దేని కొరకంటే మతస్థాపన కొరకు రాలేదో. ఆయన ఏదో మరి ఆయన తను తాను గొప్ప చేసుకోవడానికి రాలేదు. అయితే బిడ్డారా, మానవులంటే మనము పాపముల చేతను అపరాధముల చేతను చచ్చని స్థితిలో ఉన్నాము. సిగ్గులేని వారమై ఉండి అపవిత్రతతోనూ కామకత్వంతోనూ జీవిస్తున్నటువంటి మనలను పరిపూర్ణులు చేయడానికి, పరిశుద్ధపరచడానికి ఈ లోకంలో జన్మించాడు. చూడండి, మరి గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఆ మాట మళ్ళా రిపీట్ చేస్తున్నాడు. ఐదవ అధ్యాయం పంతొమ్మిది వచనంలో శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేమనగా జారత్వము, తీయలేదు ఇంకా మీరు వెంటనే తీయాలి. జారత్వము, జారత్వము ఏ ఎవరికి లేరు, నోరు లేవా? జారత్వము, అపవిత్రత. చెప్పండి గట్టిగా చెప్పండి అమ్మా, తిందా లేదా? శరీర కార్యములు మానవుని యొక్క లక్షణాలు ఇవి. అపరాధముల చేతను పాపల చేతను చచ్చిన వారము, అపవిత్రతతో జీవిస్తున్న వారము, జారత్వము, అపవిత్రత, మన స్వభావం. కనుక ఇలాంటి మనను పవిత్రపరచడానికి, పరిశుద్ధపరచడానికి పరిశుద్ధమైనటువంటి దేవుడు ఈ లోకంలో జన్మించాడండి. కనుక వీళ్ళ మన పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మనం కూడా పరిపూర్ణులు ఎలా చేయబడగలము? గుడికి వెళ్తే సరిపోద్దా? బైబిల్ చదివితే సరిపోద్దా? లేకపోతే తీర్థయాత్రలు చేద్దాం సరిపోద్దా? లేకపోతే గుళ్ళు కట్టించుకుందాం సరిపోద్దా? గుణం మారకపోతే, హృదయం మారకపోతే, మన బ్రతుకు మారకపోతే పరిపూర్ణం కాలేం ప్రియులారా. అందుకే యేసుప్రభువారు వచ్చాడు ఈ లోకానికి, మనల్ని పరిపూర్ణంగా చేయడానికి, మన చచ్చిన స్థితి నుండి పైకి లేవనెత్తడానికి, మన అపవిత్రత యావత్తు పోగొట్టడానికి. చూడండి ముప్పై ఆరు అధ్యాయము యెహెజ్కేలు గ్రంథము, ఏ ముప్పై ఆరు అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరులో ఏం రాయబడింది? మీ అపవిత్రత యావత్తు పోనట్లు ఏం చేస్తున్నాడంట చూడండి. ముప్పై ఆరు అధ్యాయము ఇరవై ఐదో వచనం చదవయ్యా. మీ అపవిత్రత యావత్తు పోవునట్లు. ఇంకా తీయలేదా? అందుకనే బైబిల్ చదవమనేది. యెహెజ్కేలు చూడమంటే మత్తయి సువార్తలు చూస్తారు, మత్తయి సువార్త చూడమంటే ఆదికాండం దగ్గర చూస్తారు. బైబిల్ చదివితే కదా. యెహెజ్కేలు ఎక్కడుంది? యిర్మీయా తర్వాత ముప్పై ఆరు అధ్యాయం ఇరవై ఐదు వచనంలో మీ అపవిత్రత యావత్తు పోవునట్లు మీ మీద శుద్ధ జలమును చల్లుదును. ఏంటి ఆ శుద్ధ జలము? యేసు రక్తమే. వీళ్ళరా యేసుక్రీస్తు ప్రభువు లోకానికి ఎందుకు వచ్చాడు? అపవిత్రతలో, కామకత్వంలో, సిగ్గులేని వారమై చచ్చిన స్థితిలో పాడైపోతున్నటువంటి మనను బాగు చేయడానికి లోకానికి వచ్చాడు. అందుకనే పాపులను రక్షించిన క్రీస్తు యేసు లోకానికి వచ్చిన వాక్యం నమ్మదగినది, పూర్ణంగీకారానికి యోగ్యమైనది ఉన్నదని పౌలు మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనంలో చెప్తున్నాడు. లూకా రాస్తున్నాడు, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు లోకానికి వచ్చాడు అనే వాక్యం. పిల్లరా, ఈ ఉదయకాల సమయంలో అపవిత్రులమైనటువంటి మనను పవిత్రులుగా చేయడానికి శుద్ధ జలమును మన మీద చల్లడానికి, శుద్ధ జలం యేసు రక్తం. యేసు రక్తం చేత ఆయన శిలువలో మన కొరకే రక్తం చిందించాడు. ఆ రక్తాన్ని మన మీద చిందించి మనను పరిశుద్ధపరచడానికి లోకానికి వచ్చాడు. తర్వాత చూడండి, రెండవదిగా రెండవది మనను పవిత్రపరిచి ఏం చేశాడు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం, మొదటి రెండవ వచనం కలిసి ఉన్నాయి.
ఉన్న దేవుని
కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు, ఎఫ్రాతాలో ఉన్నటువంటి దేవుని సంఘము, పాలూరులో ఉన్నటువంటి Ephratha సంఘంలో ఉన్నటువంటి దేవుని ప్రజలకు రాయడమేమనగా చెప్తున్నాడు, మిమ్మల్ని పరిశుద్ధంగా ఉండడానికి పిలువబడిన వారికి వారికి మనకును
అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా నుండుటకు పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి వారికి మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయనది.
ఆ ఆ చాలు. ఇక్కడ మనకు కావాల్సిన మాట ఏంటంటే, దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై, ఎఫ్రాతాలు ఉన్నటువంటి పరిశుద్ధపరచబడినటువంటి ప్రజలకు తెలియజేస్తున్నాడు. మీరు ఒకప్పుడు పాపంలో అపవిత్రతలో, సిగ్గులేని పాపంలో అపవిత్రతలో ఉన్నటువంటి వారు ఉండగా క్రీస్తు యేసు మన కొరకు లోకానికి వచ్చి శుద్ధ జలమును చల్లిన వాడు ఉన్నాడు. ఇంకా నీ మీద శుద్ధ జలము చల్లబడకపోతే, నీ అపవిత్రత యావత్తు పోకపోతే, నువ్వు పరిశుద్ధపరచబడకపోతే, నువ్వు పరిపూర్ణం కాకపోతే దేవుని కుమారుడిగా కుమార్తెగా చేయబడలేవు, దేవుని రాజ్యానికి నువ్వు వారసులు కాలేవు. ఇలా ఇట్టిదా ఇట్టి స్థితి కొరకై పరిశుద్ధపరిచినటువంటి వాడు శుద్ధ జలమును చల్లి. తర్వాత రెండవదిగా ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూడండి. పూర్వము మీరు చీకటి అయి ఉంటిరి. ఎవరు అంటే మనము, నేను పలికిన మాట మీరు మీకు చెవులు ఉన్నాయి ఎందుకు? బైబిల్లో రాయబడింది మార్కు సువార్త నాలుగో అధ్యాయం ఇరవై పంతొమ్మిది వచ్చినాడు, మీరు ఎవరికైనా చెవులు ఉన్నట్లయితే అని ఉంది. ఆడ వినండి అని ఉంది. చెవులు ఉన్నాయా అంటే యేసు ప్రభు చెప్పిన మాట ఏంది? మీకు చెవులు మీలో ఎవరికైనా చెవులు ఉన్నట్లయితే అనే మాట ఉందా, లేకపోతే చెవులు ఉంటే అని ఉందా? నాలుగో అధ్యాయము మార్కు సువార్త, మార్కు సువార్త నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం చూడమ్మా.
వినుటకు చెవు చెవులేని
చెవులు ఎవరికైనా చెవులు ఉన్నాయి, వినే చెవులు లేవు. కనుక వీడారా చీకట్లో మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరణ తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన గుణాది మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురం చేయు నిమిత్తము రాజులని యాజక సమూహములను దేవుని సొత్తైన ప్రజలుగాను దేవుడు మనం చేశాడు. ఒకప్పుడు మీరు చీకటి అయి ఉంటారు, అదే దేవుడు మనల్ని పిలిచాడు. యోహాను సువార్త ఎనిమిది పన్నెండు రాయబడింది. యేసు చెప్పెను, నేను లోకానికి వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించేవాడు చీకటిలో నడవక జీవ వెలుగలవాడి ఉండునని యేసు ప్రభువారు మొత్తుకుంటున్నాడు. మీరు చీకటిలో ఉన్నవారు, నేను లోకానికి వెలుగును. మత్తయి సువార్త ఐదు పద్నాలుగు రాయబడింది. మీరు లోకానికి వెలుగై ఉన్నారు, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు.
ఇంతగా చెప్తున్నాడు ఆయన, నేను లోకానికి వెలుగును, మీరు కూడా వెలుగై ఉన్నారు అంటున్నాడు. ఎట్ట వెలుగైతాం? ఆయన వెలిగించాడు. అపవిత్రులైనటువంటి మనను కడిగి శుద్ధ జలము చల్లి మనను పరిశుద్ధపరిచాడు. రెండవదిగా చీకటి ఉన్నటువంటి వారు, అదే ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదిలో ఉంటుంది, మీరు పూర్వం చీకటి ఉంటుంది, ఇప్పుడైతే క్రీస్తునందు వెలుగై ఉన్నారు అని ఉంటుంది. అక్కడ ఉందా మాట? ఉందా? చదువు, గట్టిగా చదువు. క్రీస్తులో వెలు క్రీస్తులో వెలుగై ఉన్నారు. ఎలా వెలిగించాడు? పేతురు రాష్ట్రంలో ఎంతో తేటగా, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వారి గుణాతిశయమును ప్రచురం చేయించే నిమిత్తము మిమ్మల్ని రాజులుగా, రాణులుగా, యాజకులుగా మిమ్మల్ని చేశాడు. ఒకప్పుడు దేవుని ప్రజలుగా లేరు, ఇప్పుడు దేవుని ప్రజలుగా మిమ్మల్ని అంగీకరించాడని చెప్తున్నాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం ఇది. కనుకనే ఆయన పరిపూర్ణుడు కనుక మనం కూడా పరిపూర్ణతలో పాపము లేకుండా పరిపూర్ణులు కావాలి, చీకటి లేకుండా పరిపూర్ణులు కావాలి. రెండు మూడవదిగా చూసినట్టయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం ఏం రాయబడింది?
మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు.
మన ప్రభువైన యేసుక్రీస్తు ఆ కానీ ఇక్కడ మూడోదిగా దేనికి పిలిచాడు మనల్ని అంటే పవిత్రులుగా ఉండడానికి పిలిచాడు మొట్టమొదటిగా. రెండవదిగా వెలుగు సంబంధంగా ఉండడానికి ఎఫెసీ పత్రికలో రాయబడింది. ఆ మొదటి తెస్సలోనిక పత్రిక ఐదో అధ్యాయంలో మీరు వెలుగు సంబంధులు, మీరు వెలుగు వెలుగు కుమారులు అని రాయబడింది. వెలిగించాడు. నువ్వు ఇంకా వెలిగించబడకపోతే చీకట్లో చీకటి చీకట్లో నీవు ఇంకా ఉన్నావేమో. ఏ సరే కూర్చో. చీకట్లో ఉన్నావేమో, ఇంకా అపవిత్రతలో ఉన్నావేమో, రక్షింపబడకుండా ఉన్నావేమో, నువ్వు పరిపూర్ణం కాలేవు. నీ అపవిత్రత యావత్తు పోనట్టుగా శుద్ధ జలమును చల్లినాడు. నీ చీకటి పోగొట్టినట్టుగా ఆయన వెలుగును నీ మీద ప్రకాశం ప్రకాశింపజేశాడు. మూడోదిగా మనను తన సహవాసానికి, సహవాసం అంటే ఫ్రెండ్షిప్, ఫ్రెండ్షిప్ స్నేహం. లోకంతో స్నేహం కలిగి ఉన్నాం మనం. లోక వాంఛల చేత, లోక ఆశల చేత, శరీరాశల చేత, నేత్రాశల చేత మేము ముడిపడి ఉన్నాం, ఐక్యపరచుకున్నాం. అయితే ఇప్పుడు మనల్ని ఏం చేశాడంటే దేవుడు పరిపూర్ణుడు కనుక లోకం నుండి విడిపించి, ఎఫెసీ పత్రిక మూడు రెండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచ్చాను చూడండి. త్వరగా త్వరగా, టైం లేదు కాబట్టి ఎంత స్పీడ్ స్పీడ్ చెప్పాలి. ఒకప్పుడు మీరు దూరస్తులై ఉంటుంది. క్రీస్తు యేసునందు పదమూడు పద్నాలుగు రెండవ అధ్యాయము ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచ్చినారు.
అయినను మునుపు దూరస్థులమైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు యేసునందు క్రీస్తు యేసు
మునుపు దూరస్తులమైనటువంటి వారు ఎవరిలో ఎవరిలో గట్టిగా చెప్పాలా? యేసుక్రీస్తులో మనం ఎట్లుండాలంటే ఇప్పుడు స్నేహం.
కనుక నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించినని సామెతలు పదిహేడు పదిహేడు రాయబడింది. ప్రేమించి మనల్ని ప్రేమించి తనతో స్నేహంగా మనల్ని పిలుచుకున్నటువంటి వాడు ఉన్నాడు. దూరంగా ఉన్నటువంటి మనలను, సాతాను స్నేహంతో ఉన్నటువంటి మనలను, దుష్టులు ఆలోచించప్పుడు నడిచేటువంటి మనలను మనల్ని పిలిచినటువంటి దేవుడు దేని కొరకంటే ఆయనతో సహవాసం, ఆయనతో స్నేహం, ఆయనతో సాంగత్యం చేయడానికి దేవుడు మనలను దూరస్తున్నటువంటి మనలను సమీపస్తులుగా చేసుకున్నటువంటి వాడు. దేని కొరకు? మనం నశించి నరకానికి వెళ్లకుండా ఆయన ఉండేటువంటి స్థలంలో మనకు ఉండలాగిన మనల్ని పిలిచినటువంటి దేవుడు పవిత్రంగా ఉండేదానికి పిలిచాడు, వెలుగులోనికి పిలిచాడు, వెలుగు సంబంధులుగా. మూడవదిగా ఆయనతో సహవాసం చేయడానికి పిలిచాడు. నాలుగోది చూడండి, గలతీ పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం. దేని కొరకు మనల్ని పిలిచినాడు? ఆ ఆ ఓ సహోదరులారా, Ephratha ప్రా Ephratha ప్రార్థన మందిరం సహోదరి సహోదరులారా, ఆ ఏంటంట?
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా మీరు స్వతంత్రులుగా ఉండుటకు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
స్వతంత్రులుగా ఉండుటకు. దేనికి పిలబడ్డాము? ఒకప్పుడు పాపమనేటువంటి కట్ల చేత, పాపమనేటువంటి బంధకముల చేత బంధించబడి ఉన్నాము. సాతాను చెరలో ఉన్నాము, సాతాను యొక్క బంధకములో ఉన్నాము, విడిపించబడలేని స్థితిలో ఉన్నాం, మనం బంధించబడని స్థితిలో ఉన్నాం. అందుకనే బంధింపబడే ప్రభువైన క్రీస్తు విడుదల చేయ నిన్ను, బంధింపబడే ప్రభువైన క్రీస్తు విడుదల చేయ నిన్ను, నిందాను పొందెను పొందా నీవానందము, నిందాను పొందెను పొందా నీవానందము. ఇలా బంధించబడినటువంటి వారు పాపముల చేతను, అపరాధముల చేతను, సాతాను యొక్క కట్ల చేతను, కుల కట్లున్నాయి, మత కట్లున్నాయి, దేశము కట్లున్నాయి, మీ మరి పితృపారమైనటువంటి వ్యర్థమైనటువంటి మీ కుల కట్లు ఇంకా పోలేదండి, మీ మతం కట్లు ఇంకా పోలేదండి, మీ గ్రామం కట్లు ఇంకా పోలేదు, బంధకాల్లో ఇంకా బంధించబడి చిక్కుకొనిపోయి పడిపోయి లేవలేని స్థితిలో ఉన్నారు. ఇలాంటి కట్లను విడిపించి స్వతంత్రులుగా చేశాడు. చూడండి, ఒక పశువును కట్టేసి ఒక వారం రోజులు దాన్ని విడవకుండా పెట్టండి, ఓ వారం రోజుల తర్వాత దాన్ని విడిచిపెడితే ఎట్లుంటుంది? గంతులు వేసుకుంటూ ఊరు మొత్తం తిరుగుతుంది, నీళ్లు మా ఆహారం మానేసి. అవునా కదా? ఓ జైలు ఉన్న వ్యక్తిని, పది సంవత్సరాలు జైలు ఉన్న వ్యక్తిని బయటికి తీసుకొస్తే ఎట్లుంటాడు? వరద బయటికి తీసుకొచ్చి ఇంకా పోరా అంటే ఎట్లుంటాడు?
ఏడ్చుకుంటూ వస్తాడా? అయ్యో ఇంతకాలం మిమ్మల్ని చూడకుండా ఉంటేనే, ఇంతకాలం మీరు కనబడకుండా ఏడ్చుకుంటూ వస్తాడా? గంతులు వేస్తాడు. స్వతంత్రుడిగా ఇక చేతులు కాళ్ళు పైకి ఊపేసి గంతులు వేసుకుంటూ తిరుగుతాడు. వీళ్ళ పాపము చేత కట్టబడి కట్టబడినటువంటి వారం, బంధించబడిన వారం. ఇలాంటి మనకు దేవుడు విడుదల చేసి స్వే స్వేచ్ఛ స్వాతంత్రాన్ని మనకిచ్చాడు. స్వతంత్రులుగా ఉండుటకు నేను మిమ్మల్ని పిలిచాను. మీ దేవుడు పరిపూర్ణుడు కనుక మీరు పరిపూర్ణుడు కావాలంటే పవిత్రత కలిగి ఉండాలి, చీకటి పోవాలి. మూడోదిగా ఏం చెప్పాను? సహవాసం, దేవుని ప్రజల సహవాసం, దేవుని మందిర సహవాసం, దేవుని వాక్య సహవాసం, దేవుని బల్ల సహవాసం, దాని కొరకు పిలిచాడు. నాలుగోదిగా స్వతంత్రులుగా ఉండడానికి పిలిచాడు. రెండు ఐదవదిగా ఐదవ దేనికి పిలిచాడు చూడండి, తెస్సలోనికి రాసిన రెండో మొదటి పత్రిక రెండవ అధ్యాయం, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు పదిహేను కలిసి ఉన్నాయి, పదకొండు పన్నెండు కలిసి ఉన్నాయి. ఆ ఏంటంట?
తన రాజ్యమునకును తన రాజ్యమునకును
తన రాజ్యమునకు మహిమకు పిలచిన మన ప్రభు రాజ్యములో మనము చేరెదము. ఎందుకు పిలిచాడు? మహిమ కొరకు పిలిచాడు. ఎక్కడుండి దానికి? ఇలా ఎంత గొప్ప ఆశీర్వాదం! దేవుడు మనల్ని పరిపూర్ణమైనటువంటి దేవుడు ఈ లోకానికి వచ్చి